జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో మరియు భరోసా సెంటర్లో జిల్లా మహిళా సిబ్బందితో కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మహిళలందరూ కలిసికట్టుగా ఉండాలని, ఒక మహిళ చదువుకొని ఉంటే తన పిల్లలకు సమాజం పట్ల అవగాహన కల్పించే అవకాశం ఉంటుందన్నారు. కాబట్టి ఆడపిల్లలను మగపిల్లలతో సమానంగా చదివించాలన్నారు. అప్పుడే ఆడపిల్లలు మగపిల్లలతో సమానంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారన్నారు. అలాగే ప్రతినిత్యం కొత్త విషయాలు నేర్చుకోవాలని తపన ప్రతి ఒక్కరిలో ఉండాలన్నారు. ఎప్పటికప్పుడు తమ పిల్లలకు సమాజంలో జరుగుతున్న మంచి చెడుపై అవగాహన కలిగిస్తుండాలన్నారు. అలాగే మహిళలు ఆర్థికంగా కూడా బలపడాలని, కుటుంబ ఆర్థిక భారాలను సైతం నేడు స్త్రీ శక్తి లాగుతుందని, ఉన్నత శిఖరాలకు చేరుకొని పురుష శక్తికి తామేమి తీసిపోమని చాటి చెప్తుందన్నారు. మహిళలు ఇంటికే పరిమితం కాకూడదంటూ పురుషులకు ధీటుగా విజయాలు సాధిస్తున్నారన్నారు. అలాగే ఆడపిల్ల అనగానే చిన్న చూపు చూడకుండా తల్లిదండ్రులు ఆడపిల్లలకు మగపిల్లలతో సమానంగా స్వేచ్ఛనివ్వాలన్నారు. మారుతున్న సమాజానికి అనుగుణంగా పిల్లల మహిళల పురోగతి కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఒక ఆపదకర పరిస్థితి వస్తే వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలని, వాటిని ఎలా పరిష్కరించుకోవాలనిపై అవగాహన కల్పించాలన్నారు. అలాగే మహిళల పట్ల అసభ్యకరంగా, అవమానకరంగా ఎవరైనా ప్రవర్తిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళలు ఆపద సమయంలో అధైర్యపడకుండా వెంటనే డయల్ వందకు సమాచారం అందించాలన్నారు. ఆడపిల్లలు, మహిళలు ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎల్లవెల్లా పోలీసు వారు అందుబాటులో ఉంటారని, ఈ విషయంలో ఆడపిల్లలు, మహిళలు భయపడవలసిన అవసరం లేదన్నారు. మెదక్ జిల్లా పోలీసు యంత్రాంగం మహిళల భద్రత గురించి ప్రత్యేకమైన చర్యలు చేపడుతున్నట్లు జిల్లా ఎస్పీ బాలస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్ అదనపు S P Mahender, R I Nageswararao, D C R B C I Madhusudan Goud, జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ సిబ్బంది, భరోసా సిబ్బంది చందన, శ్వేత, మంజుల, లావణ్య, సౌందర్య, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
ఓకే.